హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఒక అదిరిపోయే శుభార్త రావడం జరిగిందనమాట. ఆ శుభార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే 8% డబ్బులు ఇస్తేనే బిల్లులు, ఉద్యోగుల రిటైర్మెంట్ డబ్బులు లంచం ఇస్తేనే వస్తాయి, చేతులెత్తేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ విమర్శ. ప్రతి బిల్లుకు 8% డబ్బులు ముందే చెల్లిస్తేనే బిల్లు విడుదల చేస్తామని చెబుతున్నారని, ఉద్యోగులు రిటైర్మెంట్ డబ్బులు కూడా లంచం ఇస్తే తప్ప వచ్చేలా లేవని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. శంషాబాద్లో జరిగిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. అతి తక్కువ కాలంలో నిరుద్యోగ యువతకు విశ్వాసాన్ని కాంగ్రెస్ కోల్పోయిందని పేర్కొన్నారు. కాంట్రాక్టర్లు, సర్పంచులు చేసిన పనులకు బిల్లులు ఇచ్చే అధికారంలో తమకు లేనని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారులు చేతులెత్తేస్తున్నారు. ఆర్థిక మంత్రి సీఎం చెప్పాల్సిందే అంటూ తెలిపారు. ప్రతి బిల్లుకు డబ్బులు తీసుకునే నీచమైన ఇక నికృష్టమైన సంస్కృతి రేవంత్ ప్రభుత్వం వచ్చిందని ఈటల విమర్శించారు. ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీల దగ్గర నుంచి RRR మరియు ట్యాక్స్ వసూలు చేస్తున్నారని, అందుకే విద్యార్థులు నుంచి ఎక్కువ డబ్బులు యజమాన్యాలు తీసుకునే దుస్థితి వచ్చిందని ఫైర్ అయ్యడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా అందుకు నాయకులంతా విరామం లేకుండా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని ఈటల రాజేందర్ సూచించడం జరిగిందనమాట. ఇక ఏం జరగబోతుందో ఇక చూడాలండి ముందు ముందు.